మ‌హారాష్ట్రకు చెందిన పద్నాలుగేళ్ల బాలిక అత్యాచారానికి గురై గర్భం దాల్చిన విషయంలో ఇటీవల సుప్రీంకోర్టు కీలక తీర్పును వెల్లడించింది. బాలిక ముప్పై వారాల గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకునేందుకు దేశ అత్యున్నత న్యాయస్థానం అనుమతినిస్తూ ఆదేశాలిచ్చింది. తాజాగా ఇందుకు సంబంధించిన ఆదేశాల్ని సుప్రీం వెనక్కి తీసుకుంది. గర్భ విచ్ఛిత్తి తర్వాత జరిగే పరిణామాల నేపథ్యంలో తమ కుమార్తె ఆరోగ్యం విషయంలో ఆందోళన వ్యక్తం చేస్తూ బాలిక తల్లిదండ్రులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బాలిక ఆరోగ్య ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని అంతకుముందిచ్చిన తీర్పును వెనక్కి తీసుకుంటున్నట్లు ధర్మాసనం పేర్కొంది. ఇక బాలిక అత్యాచారానికి గురై గర్భం దాల్చిన విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్న ఆమె తల్లి బాలిక గర్భ విచ్ఛిత్తి కోసం బాంబే హైకోర్టును ఆశ్రయించగా అక్కడి వారికి నిరాశ ఎదురైంది. దాంతో సుప్రీంకోర్టుకు వెళ్లారు. దీనిపై విచారణ జరిపిన C J I justice D Y Chandrachud, justice J B Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం గర్భ విచ్ఛిత్తికి అనుమతి ఇచ్చింది. బాధితురాలికి సంపూర్ణ మద్దతు అందించేందుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ఫోర్ టూ కింద ఉన్న విస్తృత అధికారాలతో ఈ తీర్పును వెలువరించింది. అలాగే ముంబైలోని షియాన్ ఆసుపత్రి బోర్డు నివేదికను కూడా పరిగణలోకి తీసుకుంది. సాధారణంగా మెడికల్ టెర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ చట్టం ప్రకారం ప్రత్యేక అవసరాలున్న వారు, వివాహిత మహిళలు, అత్యాచార బాధితులు ఇరవై నాలుగు వారాల వరకు తమ గర్భాన్ని వైద్యుల సూచనల మేరకు విచ్ఛిత్తి చేసేందుకు అనుమతి ఉంటుంది. ఆ సమయం దాటితే తప్పకుండా న్యాయస్థానం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.